నమస్తే, welcome to our channel. Kurnool జిల్లా మంత్రాలయంలో ycp బ్యాచ్ పెళ్లి బృందంపై దాడి చేయడాన్ని ఏ విధంగా చూడాలి? అది కూడా రాళ్ల దాడి చేశారు. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, నిన్న కాక మొన్న మైలవరంలో పిల్లాడి సైకిల్ తోటి ycp బ్యాచ్ ఏ విధంగా ప్రవర్తించిందో అందరూ చూశారు. మరి అది మర్చిపోకుండానే మరో ఘటన, కర్నూలు జిల్లా మంత్రాలయంలో పెళ్లి బృందంపై రాళ్ల దాడి చేశారు ycp బ్యాచ్. ఈ ఘటనని ఏ విధంగా చూడాలంటారు, మీరేమంటారు?
నిజంగా వీళ్ళు గతంలో చూసాం మనం, ఎవరైతే వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ఆయన చావుల దగ్గరికి ఏదైనా ఇట్లా అన్యాయం జరిగిన వాళ్ళ దగ్గరకి కాకుండా ఎవరి చేత వీళ్ళు అన్యాయం కాబడ్డారో వాళ్ళ దగ్గరికి మనం చూస్తే ఈ రోజున ఎవరిని పలకరించడానికి వెళుతున్నాడు తెనాలి. మరి ఇవన్నీ కూడా వీళ్ళు ఎవరిని పెంచి పోషిస్తారు, ఎవరికి సపోర్ట్ చేస్తారు, ఎవరి వీళ్ళు అండ చూసుకొని ఈ విధంగా విర్రవీగుతున్న ఈ సైకోలు. నిజంగా వీళ్ళు చేస్తున్న దాష్టికం ఇప్పుడు 11కు పరిమితమై పక్కన కూర్చోబెట్టినా కూడా అసలు ఇంత అన్యాయంగా, అక్రమంగా, దారుణంగా, ఇంత నీచాతి నీచంగా వీళ్ళ ఆలోచన విధానం. పెళ్లి బృందం, ఇప్పుడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తి. మరి వీళ్ళు ఎవరిని పెంచి పోషిస్తున్నారు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున అసెంబ్లీ సాక్షిగా వచ్చి మాట్లాడటానికి ధైర్యం లేని వీళ్ళు ఈ రోజున ప్రజలు శిస్తు పన్ను కడుతుంటే ఆ పన్నులతోటి వీళ్ళు ఏదైతే జీతాలు తీసుకుంటున్నారో నెల నెల శాలరీలు, ఇంకా ప్రజల యొక్క ముష్టి, వాళ్ళు వేసే ముష్టి మీదే వీళ్ళు బ్రతుకుతున్నారు. మరి అంతే, వాళ్ళు వేసిన ముష్టి అని చెప్పాలి ఇది. ఎందుకంటే ఇంత దౌర్జన్యం ఎక్కడైనా ఉంటుందా? ఇంత దాష్టికం ఎక్కడైనా ఉంటుందా? ఎవరైనా సరే ఇట్లాంటి చర్యలకు పాల్పడతారా? ఎవరు పెంచి పోషిస్తున్నారు, ఎవరు ప్రోత్సహిస్తున్నారు? మరి వాళ్ళ ఎమ్మెల్యేలకి, వాళ్ళ అధినేత 11వ ఎమ్మెల్యే ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, మరి ఆ 11వ ఎమ్మెల్యేకి తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయి అంటే వాళ్ళ ఆదేశాల మేరకే జరుగుతున్నాయి. అంటే ఎవరిష్టం వాళ్ళ. అంటే ఈరోజు మిమ్మల్ని రమ్మన్నారా? మీ మెళ్ళ ఏమన్నా పసుపు కండవాలు వేసారా? పసుపు జెండాలు పట్టుకోమన్నారా? లేకపోతే వచ్చి ఆ పాటలకు డ్యాన్స్ వేయమన్నారా వీళ్ళని? లేదు కదా. వాళ్ళ అక్కడ సంబంధించిన పెళ్లిలో వాళ్ళ ఇష్టమైన సాంగ్స్ పెట్టుకొని వాళ్ళు ఆనందపడుతున్నారు. అంటే ఎవరైనా అక్కడ హ్యాపీ ఫీల్ అయితే వీళ్ళు చూడలేరు. ఎవరైనా సంతోషంగా ఉన్నా వీళ్ళ కళ్ళు మంటలు, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారనమాట. అది జగన్మోహన్ రెడ్డి సైకో. ఇతనికి ఎందుకంటే గతంలో మనం చూసాం, సైకో పోవాలి సైకిల్ రావాలి అని. అంటే సైకో అనేది ఆ సార్థక నామధేయం అంటారు కదా, అలా సార్థకం చేసుకున్నారు వీళ్ళంతా. ఆయన పెద్ద సైకో, వీళ్ళంతా ఓ పిల్ల సైకోలు. వీళ్ళందరూ కలిసిన చేసిన పనులు ఈరోజు చూస్తూ ఉంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, ఈ రోజున అధికారంలో ఉన్నప్పుడు చేసిన ఏదైతే దాష్టికాలు దౌర్జన్యాలకి ప్రజలు ఇచ్చిన ఏదైతే మనం చూసాం రిటర్న్ గిఫ్ట్ గట్టిగా ఇచ్చారు, 11కు పరిమితమై పక్కన కూర్చున్నారు. అయినా కూడా మాకు బుద్ధి రాదు, మేము బుద్ధి లేనాళ్ళం, ఇలానే ప్రవర్తిస్తాము అని చెప్పేసి ఈ రోజున ఎంత దౌర్జన్యం, ఎంత దౌర్జన్యం ఎక్కడైనా ఉందా ఇలాంటిది? అసలు ఎక్కడైనా వింటున్నామా?
ఒకవైపు ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి లిక్కర్ కుంభకోణంలో వేల కోట్ల రూపాయలు దండుకొని రేపో మాపో జైలుకి వెళ్ళిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ రోజున ఈ పిల్ల సైకోలన్నీ ఏం చేస్తున్నాయంటే, ఎవరైతే Janasena కు కానీ టీడీపీకి కానీ బీజేపీకి కానీ అనుకూలంగా ఉంటారో వాళ్ళ మీద దాడులకు తెగబడుతున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు. ఇంత భయంకరంగా ఎలా వీళ్ళు ఆలోచిస్తున్నారంటే దీనికి పునాది జగన్మోహన్ రెడ్డి. ఇదైతే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ.
అసలు ఏంటి మొన్నమ్మో మైలవరంలో ఈ విధంగా ప్రవర్తించడం అంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమంతో ముందుకెళ్ళిపోతుంది. సో మేము ఏ విధంగా కూడా ప్రశ్నించే ఛాన్స్ లేదు, సో మేము ఈ విధంగా ప్రవర్తిస్తాము అంటూ ప్రవర్తిస్తున్నారని కొందరు విశ్లేషిస్తున్నారు. మీరేమంటారు?
ఖచ్చితంగా అదే కనిపిస్తుంది. ఎక్కడా కూడా వేలెత్తి చూపటానికి లేదు. అంటే వీళ్ళు ఏదో ఒక విధంగా వీళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం. మా ఒంటి మీద బురద ఉంది, మేము బురదలో బ్రతుకుతున్నాం, మేమంతా చేసే పనులన్నీ బురద పనులే అని చెప్పేసి మర్చిపోయి ఈ రోజున ఆ బురదని వేరే వాళ్ళకి అంటించే ప్రయత్నంలో ఇట్లాంటి పిచ్చి పనులన్నీ చేస్తూ దౌర్జన్యాలు చేస్తూ రౌడీయిజం. ఇంత రౌడీయిజం ఎక్కడన్నా ఉంటుందా? నేను చూస్తే ఒక వీడియోలో ఒక అతను కత్తి పట్టుకొని గొడ్డలి పట్టుకొని వైఎస్ఆర్సీపీ కండువా మెళ్ళో వేసుకొని ఆ గొడ్డలతో ఇలా ఇలా తిప్పుతున్నాడు అనమాట. అంటే నరికేస్తారు లిటరల్లీ వీళ్ళు వస్తే. 2.0 జగన్ అని చెప్పి సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు చేస్తున్నారు. అంటే 2.0 అంటే ఈ రోజున మనం చూస్తున్నాం. మరి 2019 నుంచి 24 వరకు ఏం చేశారు? మరి ఇంకా 2.0 అంటే ఏం చేస్తాడంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా సినిమా చూపిస్తానని. మరి ఆయన రక్త చరిత్రే చూపిస్తాడు. ఆయన చూపించేది రక్త చరిత్ర, రక్త చరిత్ర మాత్రమే వాళ్ళకి తెలుసు. ఈ రోజున రాళ్ల దాడి, పెళ్లి బృందం మీద రాళ్ల దాడి అంటే ఎంత దౌర్జన్యం. శుభకార్యానికి వెళుతూ వాళ్ళు చక్కగా వాళ్ళకి ఇష్టమైన నాయకుడి పాటలో సినిమా పాటలో ఏదో ఎవరిష్టం వాళ్ళది. స్వతంత్ర భారతంలో ఎవరు ఎలా అయినా బ్రతకొచ్చు అంటే స్వతంత్ర భారతంలో మేము కూడా రాళ్ళేస్తామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఏ రాజ్యాంగం ప్రకారం వీళ్ళు ఈ రోజున ప్రవర్తిస్తున్నారు? పదే పదే మాట్లాడుతున్నారు కదా, అన్యాయంగా అక్రమంగా కేసులు పెడుతున్నారని, లేకపోతే సామాజిక వర్గాలను తీసుకొస్తున్నారు, కులం కార్డు ఉపయోగిస్తున్నారు. ఈ విధంగా వీళ్ళు మాట్లాడే మాటలు, చేసే పనులు దేనికైనా సరే సంబంధం ఉందా అంటే చేసే అన్నీ కూడా చండాల పనులు, చెప్పేయేమో ఇట్లాంటివి. మరి జగన్మోహన్ రెడ్డి చెప్పేవన్నీ శ్రీరంగ నీతులని గతంలో చెప్పాడు కదా, అది ఈ రోజున వాళ్ళకే వర్తిస్తుంది. వాళ్ళ మనుషులు ఏ విధంగా చేస్తున్నారో మనకు కనిపిస్తుంది. మరి ఇట్లాంటి వ్యక్తులు కూటమి ప్రభుత్వం మీద ఏ విధంగానైనా సరే ప్రజల్లో ఒక నెగిటివిటీ తీసుకెళ్లాలని చూస్తున్నారు. అది జరగట్లా. ఎందుకు జరగట్లేదు అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం రేపు రాబోయే రోజుల్లో జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, ఇంకా సార్వత్రిక ఎన్నికలు అన్నీ రాబోతున్నాయి. మరి అప్పుడు ఈ ఎలక్షన్లో కూడా ఎట్లాంటి దాష్టికానికి వీళ్ళు పాల్పడతారు, దౌర్జన్యాలు చేస్తారు, ప్రజలను కూడా ఇబ్బంది పెట్టే విధంగా. అసలు పెళ్లి బృందం మీదే రాళ్ళదాడి చేశారంటే ఏ విధంగా వీళ్ళు ఆ రౌడీ మూకను పెంచి పోషిస్తున్నారు? వాళ్ళకంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఇంత దారుణమా? మరి ఇంత బరితెగింపా?
ఇట్లాంటి వాళ్ళని వదిలిపెట్టకూడదు. ప్రజలకు ఈ రోజున శాంతి భద్రతలు కల్పించాల్సిన పోలీసులు, అదేవిధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో తక్షణమే చర్యలు తీసుకోవాలి. వెంటనే ఇట్లాంటి వాళ్ళు రెండోసారి ఆలోచించకుండా అట్లాంటి దాడులకు పాల్పడకుండా ఉండే విధంగా ఆ చర్యలు కఠినంగా ఉండాలని చెప్పేసి ఈరోజు అసలు నిజంగా పెళ్లి బృందం అంటే వాళ్ళు ఎన్ని కలలుగని ఆ పెళ్లి చేసుకుంటారు, ఎంత ఖర్చు పెట్టుకొని ఉంటారు. మరి మళ్ళీ అట్లాంటి ఇది జరిగినప్పుడు ఒక అపశృతిలానే అనుకుంటారు కదా. మరి ఇంత నీచాతి నీచంగా జగన్మోహన్ రెడ్డి సైకో బ్యాచ్ ఏదైతే ఉందో, మీరు కేవలం కూటమి ప్రభుత్వం మీదే ఒక విధమైన అంటే నెగిటివిటీ తీసుకెళ్ళటానికి ప్రజల్లో మీరు పాల్పడుతున్నారు తప్పించి, మీరు ఏదైతే ఇట్లాంటి పిచ్చి పనులు పిచ్చి చేష్టలు చేస్తున్నారో దీనికి మాత్రం మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇదైతే ఖచ్చితంగా తెలుసుకోవాలి వాళ్ళు. ఈ రోజున 11 పరిమితమై అసెంబ్లీ సాక్షిగా మీరు అక్కడికి వెళ్లకుండా, ప్రజల గురించి మాట్లాడకుండా, ఎక్కడ కూడా ఎక్కడ వాళ్ళ నియోజకవర్గం గురించి ఎవరైనా సరే 11 మంది ఎమ్మెల్యేలు, మరి ఆ 11 ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మధ్యకాలంలో జైలు యాత్రలు చేస్తూ వచ్చాడు అందరికీ బెయిల్ ఎలా ఇప్పించాలని. అది కూడా మానేసి ఎక్కడ వెళ్తే నన్ను కూడా తీసుకెళ్ళి లోపలేస్తారో ఆటయ్యానని చెప్పేసి భయమేసి మరి సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డిని పంపిస్తున్నాడు. లిటరలీ భయం వేసి జగన్మోహన్ రెడ్డి ఆగిపోయింది. జైలు దగ్గరికి వెళ్తే పనిలో పని వచ్చేసాడు లోపలేండి అంటారేమో, ఇది ఎందుకు నేను తప్పించుకోవటం బెస్ట్ అని చెప్పేసి రావట్లేదు. మరి ఇట్లాంటి వ్యక్తి మీరంతా కూడా ఇవన్నీ కూడా పులి పులి అని చెప్తారు కదా, మరి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లే పులి అయిపోదు కదా. మరి అలాంటి వాతలు పెట్టుకున్న నక్క లేకపోతే పులి, పులి అయితే ఇలా ప్రవర్తించదు. మరి ప్రజలందరూ కూడా ఇదే అనుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఏదైతే ఈ సైకో బ్యాచ్ ఉందో మీరు జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా జైలుకి వెళ్ళటం మాత్రం ఖాయం.
ఓకే మేడం, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.